ప్రపంచ malaria దినోత్సవం సందర్భంగా ప్రజలకు అవగాహన కల్పిస్తూ దాని నివారణకు ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు కృషి చేస్తున్నాయి. ప్రతి సంవత్సరం ఏప్రిల్ 25వ తేదీన వరల్డ్ malaria డేని జరుపుతున్నారు. ఈ రోజు ప్రపంచ malaria డే సందర్భంగా కొన్ని విషయాలు తెలుసుకుందాం. దోమకాటు ద్వారా కలిగే ప్రాణాంతక వ్యాధి malaria. పరాన్నజీవి అయిన ఆడ అనాఫిలస్ దోమ ద్వారా ఇది వ్యాపిస్తుంది. అయితే దీనిని నివారించవచ్చు, చికిత్సతో తగ్గించవచ్చు, కానీ కొన్ని సందర్భాల్లో ప్రాణాంతకమవుతుంది. malaria సోకినప్పుడు లక్షణాలు ఎలా ఉంటాయి అంటే జ్వరం, తలనొప్పి, చలి వంటి తేలికపాటి లక్షణాలు కనిపిస్తాయి. ప్లాస్మోడియం ఫాల్సిపరం malaria అయితే 24 గంటల్లోపు చికిత్స అందించాలి, లేదంటే తీవ్రమైన అనారోగ్యంతో పాటు మరణానికి దారితీస్తుంది. malaria తీవ్రమైతే పిల్లల్లో రక్తహీనత, మెటబాలిజం తగ్గడం, శ్వాసకోశ సమస్యలు ఎక్కువగా ఉంటుంది. పెద్దల్లో ఆర్గాన్స్ ఫెయిల్ అవ్వడం జరుగుతుంది. దీనివల్ల కొందరు మరణిస్తారు. మలేరియాను ఎంత త్వరగా గుర్తించి చికిత్స అందిస్తే అంత త్వరగా కోలుకుంటారు. దీనివల్ల మరణాలు తగ్గుతాయి. మరి malaria రాకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఆ వ్యాధి బారిన పడకుండా ఉండొచ్చు. అదేంటంటే ఇంటి చుట్టూ దోమలు లేకుండా చూసుకోవాలి. దోమలు రాకుండా నెట్, కాయిన్స్ వాడుకోవచ్చు. బయటకు వెళ్ళేటప్పుడు దోమలు కుట్టకుండా క్రీమ్స్, జెల్స్ లేదా వేప నూనె వంటివి వాడొచ్చు. నిండుగా ఉండే దుస్తులు వేసుకుంటే దోమలు కుట్టకుండా ఉంటాయి. నీరు పేరుకోకుండా కుండీల్లో దోమలు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఒకవేళ ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఫీవర్ వంటి లక్షణాలు కనిపిస్తే ఆలస్యం చేయకుండా వైద్యుల దగ్గరకు వెళ్ళి చికిత్స తీసుకోవచ్చు.